ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి బృహస్పతి సంచారం వల్ల కలిగే అదృష్టం ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో, ఇంకా చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మే నెల ప్రారంభంలో అంటే మే ఒకటిన గురువు మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అదే నెలలో పదవ తేదీన బుధుడు మీనరాశి నుండి మేషరాశికి, మళ్ళీ ముప్పై ఒకటవ తేదీ నాడు వృషభ రాశిలోకి సంచరిస్తాడు. సూర్యుడు మే పద్నాలుగవ తేదీ వరకు మేషరాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు పంతొమ్మిదిన మేషం నుండి వృషభ రాశిలోకి మారుతాడు. శని గ్రహం కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అయితే kumbharasi వారికి ఈ గ్రహాల ప్రభావం వల్ల నెల అన్ని పాపగ్రహాలు తృతీయ, ఆరవ, పదకొండవ ఇంట్లో శుభ ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా పదకొండవ ఇల్లు లాభస్థానంగా పిలువబడుతుంది. ఇది మన కోరికల్ని నెరవేరుస్తుంది మరియు సంపూర్ణ విజయాన్ని అందిస్తుంది. సాధారణంగా గోచరంలో ఒక గ్రహం నాలుగో ఇంట్లో సంచరించేటప్పుడు అధిక పనిభారం మరియు ఒత్తిడిని ఇస్తుంది. ఎనిమిదవ ఇంట్లో సంచారం చేయడం వల్ల ప్రమాదాలు, నష్టాలు మరియు దొంగతనం. పన్నెండవ ఇంట సంచారం చేసే గ్రహాలు ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక నష్టాలను ఇస్తాయి. నవగ్రహాలు వివిధ భావాల్లో సంచరించేటప్పుడు ఒక్కో గ్రహానికి ఒక్కో ఫలితం ఉంటుంది. అలాగే సూర్యుడు, బుధుడు, శుక్రుడు నెలకు ఒక రాశిలో పరివర్తన చెందుతారు. కుజుడు సుమారుగా నలభై ఐదు రోజుల పాటు ఒక రాశి మీద పరివర్తన చెందుతాడు. బృహస్పతి సంవత్సరానికి ఒక రాశిలో పరివర్తన చెందుతాడు. రాహుకేతువులు పద్దెనిమిది నెలల పాటు రాశిలో పరివర్తన చెందుతారు. శని రెండున్నర సంవత్సరాలకి ఒక రాశిలో పరివర్తన చెందుతాడు. ఇక kumbharasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే శనివారం రోజున పేదలకి దానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.